ఈ రోజు దాకా లక్ష కోట్లు వేల కోట్ల కుంభకోణం అని చెప్పి ప్రతి న్యూస్ పేపర్లు గొల్లుమంటున్నాయి. ఇప్పుడు దాకా ఒక ప్రెస్ మీట్ పెట్టలేదు జగన్మోహన్ రెడ్డి మిథున్ రెడ్డి అరెస్ట్ మీద. కానీ సింగపూర్ పర్యటన మాత్రం గుడివాడ అమర్నాథ్ బయలుదేరిపోతాడు మాట్లాడడానికి. అర్థం ఉందా ఏమన్నా? రాష్ట్రంలో ఇనువత్తు డెవలప్మెంట్ కనిపిస్తే మాత్రం ఓర్వలేరు ఎవరు. వైజాగ్లో పెట్టుబడుల సదస్సుకు ఆహ్వానిస్తూ సింగపూర్ టీంని, వాళ్ళ మేనేజ్మెంట్ని, ఇన్వెస్టర్స్ని, గవర్నమెంట్ని ఇన్వైట్ చేస్తే వాళ్ళు పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు. ఇప్పుడేం వేస్తారు బ్రేక్లు? ఇంకా ఇప్పుడేం వేస్తారు? ఆంధ్రప్రదేశ్ అంటేనే బాబోయ్ అక్రమాలకు ఒక మెయిన్ పాయింట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అన్నట్టుగా తయారు చేశారు. ఇండియా మొత్తం మీద చీత్కరించుకునే ప్లేస్ లాగా తీసుకెళ్లారు, పరువు తీశారు ఆంధ్రప్రదేశ్ది. అప్పుడే విభజించబడిన రాష్ట్రం అప్పులతో పాటు ముందుకొస్తే చేయూతగా నుంచోవడం పోయి దాంట్లో అక్రమాలు దుర్మార్గాలు చేసిన జగన్మోహన్ రెడ్డి, నువ్వేం మాట్లాడతావు దీని గురించి చెప్పు. నీలాగే దుబాయ్ తీసుకెళ్లి కంపెనీలో ఎవరెవరో పెట్టారని చెప్పి ఆరోపణలు వస్తున్నాయి కదా, అలాగే chandrababu naidu గారు సింగపూర్ తీసుకెళ్ళిపోయి ఆయన అక్రమాస్తులు సర్ది పెట్టుకుంటున్నారా? ఇప్పటికైనా సిగ్గు లేదా చాలామంది ఇలాంటి మాటలు మాట్లాడడానికి? ఇప్పటికైనా సిగ్గు లేదా నిజంగా? సింగపూర్ కంపెనీస్ రావాలి, వాటిని ఒప్పించాలి, బతిమాలి తీసుకురావాలి, మళ్ళీ ఆ భూతం తిరిగి రాదు, ప్రభుత్వం సాఫీగా నడుస్తుంది, మీకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు, మీకు పరువు నష్టం జరగదు ఆంధ్రప్రదేశ్తో అసోసియేట్ అయితే, మీ పేరు చరిత్రలో ఉంటుంది తప్ప ఇంకొకసారి మట్స్లింగింగ్ మీకు జరగదు అని ఒప్పించడం అంత ఈజీ టాస్కా?